పన్నెండు అయితే ఇప్పుడే వచ్చానండి ఇంటికి. వచ్చేటప్పుడు అయితే జిలేబీ వడలు అయితే తీసుకొచ్చాను. జిలేబీ ఇరవై రూపాయలు, వడలు అయితే ఇరవై రూపాయలు తీసుకున్నాను. బాగానే ఉండే చేబ్రోల్లో.
ఈరోజు బాక్స్లోకి అయితే ఉల్లిపాయ గోంగూర అయితే చేస్తుందండి మానస, అంతేనా? పచ్చిమిరకాయలు, టమాటా. ఆ ఫ్రిడ్జ్
మళ్ళీ వచ్చింది.
వైబ్రేషన్ వస్తుందండి, అదిగో షేక్ వస్తుంది చూసారా? అదిగో
నాలుగు వచ్చింది.
అది అసలు ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏంటంటే ఇదిగో ఈ వైర్ ఉంది కదా, ఫ్రిడ్జ్ వైరు, ఇది నిన్న గోడకు టచ్ అయింది. ఇటు టచ్ అయితే ఇటు కొంచెం ఇటు లాగాను, మరి అందుకేమో అనుకున్నాను. అందుకు నిన్న అందుకు కూడా కాదు, అదైనాక చూశాను, చూస్తే వైబ్రేషన్ ఆగింది కాసేపు. ఇందాక కూడా ఆగింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
చలిపడుతుంది ఆఫీస్.
కాదు, మరి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. లేకపోతే అసలు దీనికి సొల్యూషన్ ఏంటో, అసలు ఏ విధంగా వస్తుందో, అసలు ఎంత ప్రాబ్లం. గోడకు కూడా కొంచెం ఇవి ఎడంగానే పెట్టాను, ఇటు కాడ అంతే, ఇదిగో ఇటు కూడా కొంచెం గ్యాప్ ఇచ్చాను. మరి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. నీళ్ళు కూడా ఎప్పుడెప్పుడు తీసేస్తా. కామెంట్ చేసి చెప్పండి తెలిస్తే. ఫ్రిడ్జ్ తీసుకున్నాక ఇట్లా మొదటిసారి ఇట్లా రావటం కంప్లైంట్. అంతకుముందు అసలు బాగానే ఉంది, వైబ్రేషన్ లేదు, ఏం లేదండి. తీసుకొని ఫోర్ ఇయర్స్ పైన అవుతుంది ఫ్రిడ్జ్ తీసుకొని. నాగపట్నం వెళ్ళాలి మనం. మేమైతే నాగపట్నం వెళ్దాం అనుకుంటున్నాం అండి, ఎప్పటి నుంచో అనుకున్నాంలే. రేపు ఏప్రిల్ కానీ మేలో కానీ వెళ్తాము రిజర్వేషన్ చేయించుకొని. రిజర్వేషన్ చేయాలంటే అంతకుముందు ఏంటంటే రైల్వేలో సిక్స్ మంత్స్ దాకా ఇచ్చేవాడు అవకాశం. ఇప్పుడు ఏంటంటే ఇంక రెండు నెలలకే ఇచ్చాడు. మరి మరి ఏంటో అర్థం కాలేదు. ఇప్పుడు మనం మేలో చేయించుకోవాలంటే ఫిబ్రవరి మార్చిలో కానీ మార్చిలో కానీ ఫిబ్రవరి ఎండింగ్లో కానీ చేసుకోవాలి రిజర్వేషను. అప్పుడు మేలో వెళ్తాం. రాను బాను చూసుకొని చేసుకోవాలి. సరే మా అమ్మ వాళ్ళు అయితే రానంటున్నారు, మరి మా చుట్టాలు వాళ్ళు వీళ్ళని అడిగితే వస్తా అంటున్నారు. కనుక్కొని అప్పుడు మేమైతే కొత్తిమీర చేసామంటే అలా దీంట్లో వేసి అయితే రాలేదు కుండీలో. ఇక్కడ అదైతే మొక్కజొన్న అయితే వేసాము. ఇదిగోండి మొక్కజొన్న బాగా వచ్చింది. దీంట్లో అయితే ఇంక చెప్పక్కర్లేదు. పుదీనా ఎంత వేసాము చూడండి ఎంత వచ్చిందో. పుదీనా అది ఊరనే పెరిగిద్ది. బ్యాక్ కెమెరా ఇదిగోండి ఊరికూరికే పెరిగింది పుదీనా అయితే. దీనికైతే పుదీనా పచ్చడి ఉంటుందంట, పుదీనా పచ్చడి చేయాలి. బాగుంది, చాలా పెరిగింది.
అయిపోయి వచ్చింది. సిమ్లో ఉంటే ఆయిల్ పైకి వచ్చింది, ఇంకా అప్పుడు కట్టేసుకోవచ్చు.
అట్టుగాడు ఒకటి
బాక్స్లో కన్నా వేస్తా వెళ్ళేటప్పుడు.
నేను ఎన్ని ఇచ్చారు అంగన్వాడీ గుడ్లు?
అన్నం కూడా ఉడికేస్తుంది.
ఎన్ని ఇచ్చారు?
పదమూడు.
పదమూడు ఇచ్చారా? ఒకటేమో తినడానికి ఇక్కడ, ఇంకోటేమో బాక్స్లోకి.
ఊగుతుంది.
యాడికి వెళ్తున్నారు మే?
తెనాలి వెళ్ళి డేట్ ఆఫ్ బర్త్ తీసుకురావలేదా?
ఇప్పుడు దాకున్నారా?
ఓ మూడు నెలలే అయ్యింది.
అసలు మీ అన్నయ్య పది రోజులకే పోయి తీసుకొచ్చాడు.
ఆ నెల అయినాక రమ్మన్నారు.
ఎప్పుడు తీసుకొచ్చా?
ఏమేమి తీసుకున్నారు?
ఇరవై ఒకటో రోజు తెచ్చాను.
ఇరవై ఒకటో రోజు. అది ఏం అడగరు, ఏం అడగరుగా. మనం వెళ్ళి
ఆధార్ అప్పుడు అప్పుడు హాస్పిటల్లో అది ఇస్తారు ఒకటి కాన్పుది, కాన్పు సర్టిఫికేట్ అడుగుతారు.
ఆ కాన్పు సర్టిఫికేట్ అంట.
మదర్ తల్లిది ఆధార్,
ఆ అద అదను నీ ఆధార్ అంట.
నాకొక్కదాన్నేనా?
ఆ నీదొక్కదాన్ని, ఇద్దరిది ఎవరిది?
ఇద్దరు తీసుకెళ్తే మంచిది. తల్లి తండ్రి, తల్లి తండ్రి ఆధార్,
వాళ్ళ మీ హస్బెండ్ది కూడా అంట తీసుకెళ్ళు.
ఆ సరే సరే.
ఇంకా ఆ రెండేనంట.
ఇంకంతేలే.
ఆ సరే సరే.
పేరేం పెడుతున్నా?
ప్రతి ఆ
ప్రతిక్క. ఏంది కోడల పేరుతో కలిసి వచ్చిద్దానా?
ఆ?
కోడల పేరుతో కలిసి వచ్చిద్దానా?
ఏందనుకున్నా వాళ్ళిద్దరు వాళ్ళ వాళ్ళకే ఇచ్చారు ఈ పిల్లని. ఆ ఏ శాతనా ఏం కూర మేము రోజన్నా కూర వేస్తామేమో, పది రోజులే ఉండేది, ఒక రోజు కూర ఏమే.
ఉల్లిపాయ కొంగ తినిద్దాం అడుగు.
మాకు వద్దులే అమ్మ, ఉల్లిపాయ గోంగూర వంకాయ టమాటా
ఏందా బాధ పడతాం.
టిఫిన్ చేసావు ఖుషి? ఎందుకని చెయ్యలా? ఎందుకంటే?
కందిపప్పు అయిపోయిందా? కందిపప్పు అయిపోయినట్టుంది. నేను ఇంకా గోంగూర వేసి పెడదాం అనుకున్నానే.
నాతో పాటు ఖుషి కూడా అన్నం పెట్టే ఓకే సార్. అందుకే రోజు ఎందుకు ఇడ్లీ డైలీ తినకూడదు.
నవ్వుతుంది పాపయ్య.
అన్నం ఎంత మంచిది అనుకున్నా,
మీరు
కానీ అన్నం ఎక్కువగా తినకూడదు, షుగరు.
డ్యాన్స్ చేస్తుంది.
White rice నీకే అట్టే అయిపోయింది. మరి తొందరగా అన్నం. ఏ ఏం కూర?
ఎగ్స్ ఇవిగో
కాలిద్ది. అంగన్వాడి ఎక్సా? కట్టేయమంటావా? కట్టేనా ఉంచనా? ఈ మ్యాట్ అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఇదేంటంటే ఫ్రిడ్జ్లో మ్యాట్లు ఆర్డర్ చేస్తాం కదా, ఇది పై దీంతో పాటు వచ్చినాయి, బాగున్నాయి. ఇదేంటంటే ఒకటి మిగిలిపోయింది, లోపల ఎక్కువ ర్యాక్స్ లేవులే, మూడు ర్యాక్స్ ఉన్నాయి, ఇది నాలుగోది ఇది. అందుకని ఇక్కడ కూరగాయ కట్ చేసేటానికి అయితే వాడుతుంది మనస. అవును, ఫంక్షన్కి వెళ్ళాలన్నారుగా, ఎప్పుడు?
రెండు వచ్చినాయి.
రెండు రెండు హాఫ్ సారీ ఫంక్షన్సా?
రెండు హాఫ్ సారీ ఫంక్షన్స్. ఒకటి ఇక్కడే మోత్కూరు మన ఇంటి పక్క ఊరు పక్కనే.
ఒకటేమో మా ఊరు పక్కనండి, ఇంకోటేమో నంబూరు అయితే వెళ్ళాలి. నంబూరు ఎన్నో పదిహేను తారీఖు,
నంబూరు పదిహేనో తారీఖు, ఇది శనివారం, ఇది పదకొండో తారీఖు శనివారం రోజు.
ఈ జనవరి పదిహేను తారీఖు అయితే వెళ్ళాలండి. ఈరోజు తారీఖు ఎంత?
తొమ్మిది చీ సారీ ఎనిమిది ఎనిమిది రేపు తొమ్మిది.
ఈరోజు అయితే తొమ్మిది, ఈరోజు ఎనిమిది.
నేను కార్డ్ అయిపోయేది గుర్తుంచుకున్నా, తొమ్మిది తొమ్మిది అని వస్తుంది నాకు.
సరే, కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, బాయ్.
అర్రే.